Hi viewers, hello, నమస్తే, welcome. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. Please subscribe my channel. ఈరోజు అయితే 100 రోజులు పూర్తయిపోయింది. మా పిల్లలు అయితే చాలా చాలా అంటే హ్యాపీగా ఉన్నారు. సో ఈరోజు ఎలాగైనా 100 రోజులు కంప్లీట్ అయినాక కేక్ కట్ చేయాలని కూడా చాలా క్రేజీగా ఉన్నారు. సబ్స్క్రైబర్స్ కూడా 361 సబ్స్క్రైబర్స్ వచ్చినారు. So I'm so happy. రోజు రోజు మార్నింగ్ లేవగానే సబ్స్క్రైబర్స్ పెరుగుతుంటే చూసుకొని మా పిల్లలు మస్తు హ్యాపీ ఫీల్ అవుతారు. First time skating class interest లేకుండే, నేర్చుకోవాలని ఉండే కానీ రోజు వచ్చి ఇక్కడ కింద పడి లేసి దెబ్బలు తగిలించిన వరకు పాపం భయానికి రాకుండే మానేద్దాం అనుకున్నారు. బట్ మళ్ళీ ఇంకా నేనే ఫస్ట్లో అయితే కొంచెం బతిలాడి బతిలాడి తీసుకొచ్చిన. ఇప్పుడు నేను వద్దన్నా కూడా వాళ్ళు ఆపేలాగా లేరు. ఎప్పుడు క్లాస్ టైం అవుతుందో ఎప్పుడు వెళ్దామా అన్నట్టు ఉంటుంది. లేట్ అయితే ఇంట్లోనే అరుస్తుంటారు, టైంకి తీసుకుపోండి మమ్మల్ని అనేసి. మంచి ఫిట్నెస్ వస్తుంది, పిల్లలు యాక్టివ్ అవుతారు, పిల్లలకి ధైర్యం కూడా వస్తుంది స్పోర్ట్స్లో జాయిన్ చేస్తే. మా పిల్లలైతే ఫస్ట్కి ఇప్పటికి చాలా చేంజెస్ అయితే వచ్చినాయి. చిన్న దెబ్బ తగిలినా కూడా మస్తు ఏడ్చేవారు ఫస్ట్లో స్కేటింగ్ క్లాస్ రాకముందు. ఇప్పుడు ముఖాలు చిప్పలు పగిలి రక్తాలు వస్తున్నా కూడా భయపడకోకుండా హ్యాపీగా చేస్తారు. ఆ కొద్దిసేపు ఏడ్చినా కూడా మరీ ఇంతకుముందు ఏడ్చినట్టయితే ఏడవరు. ఇంతకుముందు అయితే ఒక్క చుక్క బ్లడ్ వచ్చినా కూడా దానికి పసుపు పెడుతుంటే ఓ చాలా అంటే చాలా టూ మచ్ ఏడ్చేది. ఇప్పుడైతే అట్లా లేకుండే, పెద్ద దెబ్బ తగిలినా కూడా వాళ్ళే పసుపు పెట్టుకుంటున్నారు, ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు. సో ఇదంతా స్కేటింగ్ క్లాస్ చలవే అనుకోవాలి. పడ్డ ప్రతిసారి అందరు ఆడుతుంటే వాళ్ళతో పాటు వెళ్ళాలి, ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి అని ఇంట్రెస్ట్ పెరుగుతుంది కదా పిల్లలకి. ఏక్ నెంబర్ నెంబర్ దేవుడా, మంచి దేవుడా. ఈరోజు 100 డేస్ ఫినిష్. ఈరోజు మా పిల్లలు చాలా హ్యాపీగా ఉన్నారు. సో ప్లీజ్ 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 చాలామంది వీడియోస్ చూడాలి, లైక్ చేయాలి, సబ్స్క్రైబర్స్ కూడా రావాలి అని కోరుకుంటున్నాను.
హాయ్ అశోక్ గారు, బాగున్నారా? గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు తోటి మా పిల్లలు అయితే స్కేటింగ్ క్లాస్ 100 డేస్ ఫినిష్ అయింది. సో మా వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు ఎలా అయినా కేక్ తీసుకురావాలమ్మా, కేక్ కట్ చేయాలమ్మా అనేసి. పాపం వాళ్ళు యూట్యూబ్లో వీడియోస్ పెట్టిన ప్రతిసారి 50 సబ్స్క్రైబర్స్, వేరే ఛానల్స్లో 50 సబ్స్క్రైబర్స్ రాగానే కేక్ కట్ చేసుకుంటారు, 100 రాగానే కేక్ కట్ చేస్తారు. మా పిల్లలు ప్రతిసారి కేక్ కట్ చేద్దామమ్మా, కేక్ కట్ చేద్దామా అంటే ఇప్పటికి మాకు 362 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కానీ ఇంతవరకు అయితే మేము ఒక్కసారి కూడా కేక్ కట్ చేయలేదు. మా వాళ్ళు ఈరోజు సీరియస్గా డిసైడ్ అయ్యారు, ఈరోజు ఎలాగైనా కేక్ కట్ చేయాలని. Thank you sir, thank you, thank you so much. ఈరోజు మా వాళ్ళ టార్గెట్ అంతా కేక్ మీదనే ఉంది. పిల్లలకి చిన్న చిన్న హ్యాపీనెస్ చాలా సంతోషాన్ని ఇస్తాయి కదా. స్కేటింగ్లో జాయిన్ చేయకముందు అయితే మా పిల్లలు చాలా అంటే చాలా సెన్సిటివ్ ఉంటుండే. Okay sir, thank you. మీ పేరు చెప్పగానే మా ఇంట్లో పిల్లలందరికీ అర్థమైపోతుంది. అమ్మ మన వీడియోస్ రోజు చూస్తారు కదమ్మా అనుకుంటా. ఈరోజైతే మా మైరా గారు రాలేదు. కరెక్ట్గా మా మైరా ఈరోజు వచ్చే టైంకి మంచి స్లీపింగ్లో ఉంది. సో ఆమె నేను నిద్రలో లేపలేక పాపం అట్లనే ఉంచేసి వచ్చాను ఇంట్లో. హాలిడేస్ కదా ఇన్ని రోజులు, టైం సరిపోవట్లేదు. మార్నింగ్ ఇప్పుడు 10, 11ంటికి లేవటం, నైట్లో లేట్ లేట్ పడుకోవటం, టైం కానీ టైంలో ఫుడ్డు. కొంచెం ఈ సమ్మర్లో కొంచెం యాక్టివ్ అయినారంటే, ఎస్పెషల్లీ ఈ క్లాస్కి వచ్చిన ఈ అమ్మయ్య ఈవినింగ్ ఒక 1 అవర్ బయటకు వస్తాం కదా, దీనికోసమే. ఆర్డర్ ఏం చేయలేదండి, పక్కనే చాలా బేకరీస్ ఉంటాయి, పోయి తీసుకొచ్చుకోవటమే. వీళ్ళ బర్త్డేలకే ఆర్డర్ ఇచ్చడం అయిపోయింది. ఎప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఇచ్చేది ఫస్ట్ బర్త్డేలకి, సెకండ్ బర్త్డేలకి. ఇప్పుడైతే పోయి ఏదో ఒక రెస్టారెంట్కో లేకపోతే ఏదో ఒక బేకరీకి పోయి పట్టుకొచ్చుకోవటమే. నచ్చినది వీళ్ళకి నచ్చిన కేక్ సెలెక్ట్ చేసుకుంటారు, పట్టుకొచ్చుకోవటమే. పెద్దగా ఎవరు పిలవము మేము, మా ఫ్యామిలీ, ఇంకెవరన్నా ఒకళ్ళు యాడ్ అవుతారేమో పక్కన పింటి వాళ్ళు అట్లా. సో సింపుల్గానే చేస్తాను నా పిల్లల బర్త్డేకి అయితే. అందుకే కేక్ ఆర్డర్ ఇచ్చటాలు అట్లాంటివి ఏముండవు. వీళ్ళకి నచ్చినది పోవటం, బేకరీకి పోవటం, పట్టుకొచ్చుకోవటమే.
మా పిల్లలకి డాన్స్ నేర్చుకోవాలని చాలా ఉండే. డాన్స్ కూడా పాపం వీళ్ళు మంచిగా చేస్తుండే. వెళ్ళి ఇక్కడ డాన్స్ డాన్స్ స్కూల్‌లో కూడా జాయిన్ చేసినాం. బట్ ఇక్కడికి అక్కడికి టైం సెట్ కాక ఇక్కడికొచ్చినంక మళ్ళీ ఇక్కడ 5కి వస్తుంటే అక్కడ 6కే డాన్స్ క్లాస్ వస్తుండే. ఉండే. ఇక్కడ 5కి అయిపోగానే మళ్ళీ ఇక్కడ 5-6 ఉంటే అక్కడ 6-7 ఉండే. ఇక్కడ 5కి అయిపోతే 5-6 చేయగానే చెమటలు కారుకుంటా బట్టలన్నీ తడిసిపోయి ఆ స్వెట్టింగ్ తోటి డాన్స్ క్లాస్‌కి వెళ్ళే వరకు పాపం వీళ్ళకి కొంచెం గిల్టీగా అనిపించింది. వాళ్ళేం ఫ్రెష్‌గా తయారై వచ్చేది. డాన్స్ క్లాస్‌లో అప్పుడే వస్తారు కాబట్టి. ఇక్కడ ఆడి అక్కడ పోయే వరకు సరిపోయేది. మళ్ళీ అక్కడికి పోయినాక కూడా ఎక్సర్సైజ్ చేపిస్తారు డాన్స్ క్లాస్‌లో కూడా. ఇంకా వద్దమ్మా డాన్స్ వద్దు ఏమొద్దు, మేము స్కేటింగే నేర్చుకుంటాం. మాకు డాన్స్ అవసరం లేదు. కావాలంటే తర్వాత ఎప్పుడన్నా నేర్చుకుంటాం గానీ అని చెప్పేసి డాన్స్‌నైతే సాక్రిఫైస్ చేసుకుర్రు వాళ్ళకి వాళ్ళే. కానీ చాలా ఇష్టం ఉంటది. కానీ నేనేం జాయిన్ చేయలేదండి. వాళ్ళకే ఇంట్రెస్ట్ ఉంది. వీళ్ళ స్కూల్‌ల Avinash, hi, good evening bro. Avinash గారు ప్లీజ్ అండి. నా పేరు రోజా. నన్ను బ్రో అంటే నా వాయిస్ బాయ్స్ వాయిస్ లెక్క అనిపిస్తుందా మీకు? నేను బాయ్‌ని కాదండి. ఎన్ని ఇయర్సా? ఇప్పుడు 10 ఇయర్స్‌కి హాకీ స్కేటింగ్ ఉంటదంట. హాకీ స్కేటింగ్ ట్రైనింగ్ ఇస్తారు. మా పెద్ద పాపకైతే అది హాకీ స్టిక్ తెచ్చుకోమన్నారు. బట్ అది ఇక్కడ ఎక్కడ దొరకదంట. బయట కంట్రీ నుంచి తెప్పించుకోవాలంట. ఆ హాకీ షూ గాని, స్కేటింగ్ అవి స్టిక్ గాని అవి మొత్తం 1,00,000 అయితదంట. అవి కూడా ఫారెన్ కంట్రీస్ నుంచి బయట నుంచి తెప్పించుకోవాలంట. మనకైతే ఎవరన్నా తెలిసిన వాళ్ళంటే తెప్పించుకోండి, లేదు అంటే ఈ మాస్టర్ వాళ్ళకే డబ్బులిస్తే తెప్పిస్తా అన్నారు. సో, మా పెద్ద పాప అయితే నెక్స్టు హాకీ స్కేటింగ్‌కి వెళ్తది. ఇంకా చిన్నామెకంటే ఇప్పుడు 6 ఇయర్స్ కాబట్టి సో, టైం పడతది. కానీ 2 క్లాసెస్, 3 క్లాసెస్ అని కాదండి. వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే టైం సెట్ అయితే నేర్పించాలి. ఎందుకంటే రేపు పెద్దయినాక మళ్ళీ ఏది రాదనుకున్నా మీ అందరి ముందల బాధేస్తది. మిగతా వాళ్ళు డాన్స్ చేస్తుంటే వీళ్ళకి డాన్స్ రాకపోతే బాధేస్తది. సో, గేమ్స్ అయినా సరే పార్టిసిపేట్ చేయలేదనుకో చాలా బాధపడతారు. <laughs> ఓకే. ఓకే. మా ఆయన ఉగాండా వెళ్తాడని కోరికగా ఉంది. రోజొక వాళ్ళ ఫ్రెండ్స్ చాలామంది అబ్రాడ్‌లో ఉంటారు. సో, రోజొక కంట్రీ నుంచి ఫోన్ చేస్తారు కొంతమంది. మరీ ఎక్కువ కంట్రీ కాదండి. కొంచెం ఒక 10 కంట్రీస్ వరకు ఉన్నారు వీళ్ళ ఫ్రెండ్సు. వాళ్ళు ఫోన్‌లు చేసి మాట్లాడుకుంటారు. నువ్వు కూడా వచ్చేయరా అని. అందుకే మొత్తానికి ఇంతకుముందయితే మా ఆయన ఒక 3 ఇయర్స్ ఒమాన్ వెళ్ళేసొచ్చిండు. Arab country Dubai. మళ్ళీ ఇంక ఏదన్నా వెళ్ళాలనేసి పిచ్చుంది. అందుకోసమే హాయ్ చెప్పగానే I am from Uganda అని చెప్తున్నాడు. ఉగాండా అని కాదు, మా ఆయన్ని ఎక్కడికి పంపించాలే? అండమాన్ నికోబార్ పంపించాలి. అక్కడేస్తే చక్కగా అయితారు. వద్దులేండి, మళ్ళీ మా పిల్లలు హర్ట్ అయితారు. మా పిల్లలకి డ్యాడీ అంటే మస్తు పిచ్చి. నేను లేకుండానే ఉంటారేమో గానీ వాళ్ళ డ్యాడీ కనిపించకపోతే నిద్ర కూడా పట్టదు వీళ్ళకి. యాహ్! గుర్తుంది. ములకసిర రోజు స్టార్ట్ చేసినారు. గుర్తుంది అవినాష్ గారు. తర్వాత ఫోన్ పెట్టే ఏమంటారు, నేను లైవ్ పెట్టేసిన తర్వాత కూడా నేను మా ఆయన మీ గురించి చాలా సేపు డిస్కషన్ కూడా చేసుకున్నాం. అంటే మా ఆయన నేను ఎక్కడ వేర్ are you from అనగానే యుగాండా అన్నాడు కదా! యుగాండా ఎప్పుడు వెళ్తాం అనుకుంటే కొంచెం దానిసేపు డిస్కషన్ అంతే. ఇంక అంతకు మించి ఏం లేదులేండి. ఫైటింగ్ అయితే కాదు. కాకపోతే ఆ రోజు ముల్కశిర రోజు ఫిష్ మిస్ అయిందనేసి, చేపల కూర మిస్ అయిందని కొంచెం దాంతో ఫైటింగు. నాకు చేపలంటే చాలా పిచ్చుంటుండే. చేపల మీద ఇంట్రెస్టే పోయింది. మా ఇంట్లో అయితే మినిమమ్ ఎప్పుడు ఈ వీక్లీ వన్స్ లేకపోతే మంత్లీ 2 టైమ్స్ అయితే కంపల్సరీ ఫిష్ కర్రీ ఉంటుండే మా ఇంట్లో. మా అమ్మ చేపల పులుసు, చేపల ఫ్రై, చేపల పచ్చడి కూడా పెడతది. చూస్తేనే నోరూరుతది. నేను చాలా ఇష్టంగా తినేది. కానీ హైదరాబాద్ పుణ్యమా అనేసి ఇక్కడ చేపలు తీసుకొస్తే అవి వండాలంటే స్మెల్ వచ్చిన ఫీల్ వస్తది నాకు. అక్కడ మా ఊర్ల పక్కన అవేమంటారు చేపల చెరువులుంటాయి. మా తమ్ముళ్ళు పట్టుకొస్తారు. అందుకే ఇష్టంగా తింటా అక్కడ. ఇక్కడికొచ్చినాక చేపల కూర తినటమే మానేసిన. కానీ చేపల కూర అనే వరకు నోరూరుతది. హ్మ్.
హ్మ్. <laughs> అవును. ఎగ్ కర్రీ, రసం. బానే గుర్తుపెట్టుకున్నారు గదా అవినాష్ గారు. Thank you. Thank you so much. Mutton curry చేసుండే ఆ రోజు మా ఆయన. మా పిల్లలకి మటన్ నచ్చదు. చికెన్ ఫ్రై, చికెన్‌లో ఏ ఫ్లేవర్ చేసినా నచ్చుతది. బా కింద పడ్డది మా హనీ. ఇదే దెబ్బ బిఫోర్ స్కేటింగ్ ఉంటే మా హనీ మస్తు ఏడ్చేది. ఒక 2, 3 రోజులు నిద్ర కూడా ఏమంటారు నిద్దట్లో కూడా ఏడ్చేది. కింద పడ్డమ్మా, కింద పడ్డమ్మా అని. ఇప్పుడు చూడండి కింద పడ్డా కూడా లేచి నిలబడింది. That is sports effect అనమాట. పిల్లలకి ఫిట్‌నెస్ ఒకటి ప్లస్ చాలా ఎనర్జీగా ఉంటారు. యాక్టివ్‌గా ఉంటారు. ధైర్యం కూడా చాలా వస్తది. అందుకే మా పిల్లల కోసం ఎగ్ కర్రీ, మా ఆయన కోసం రసం. అవునండి. ఫిట్‌నెస్ అయితే పక్కా. మా హనీ అయితే మా పిల్లలు మా చిన్న పాప అంటే మా రెండో పాప ఎప్పుడు బక్కగానే ఉంటది. ఆమె చిన్నప్పటి నుంచి ఆమెకి అట్లనే. కానీ మా హనీ కొంచెం చబ్బీగా మంచిగా ఉంటుండే. స్కేటింగ్‌కొచ్చినాక మొత్తం సగానికి సగం తగ్గిపోయింది. కానీ చాలా యాక్టివ్ అయింది. స్ట్రాంగ్ అయింది. యాక్టివ్ అయింది. You reach home, ask how you are enjoying in fish day. <laughs> You reach home, ask how you enjoying in fish day.
మీకు ఇష్టమా అండి ఫిష్ కర్రీ అంటే? ఫిష్ తింటారా మీరు అవినాష్ గారు? వస్తారు ఇప్పుడు మా ఆయన మా చిన్న పాపని తీసుకొని. ఆమె పడుకొని ఉంది. పోనీ నేను నిద్ర నేను ఇప్పుడు లేపితే ఏడుస్తుంది అనేసి ఎత్తుకు రాలేదు. నాకు తెలిసి ఇంకొక 10 నిమిషాల్లో వస్తారు ఇంకా. <chuckles> <laughs> I am fish protection ఫ్యామిలీయా? ఉగాండా మెంబర్‌ని బావా. I am fish protection family. <chuckles> మా ఆయనకు గూడా చాలా ఇష్టం. ఇలా నాయనమ్మ చేసేదంట చిన్నప్పుడు. మా అత్తమ్మకి చేపలు వాసన గూడా నచ్చదు. సో, మా అత్తమ్మ తినదు. కానీ మా ఆయన వాళ్ళ నాయనమ్మ చేసేదంట. చాలా ఇష్టంగా తింటాడు. నాతో ఇక్కడ తెప్పించుకొని చేయటానికి చాలా సార్లు పాపం 2, 3 సార్లు ట్రై చేసినాడు. ఇక్కడ నేను కొర్రమీను చేపలు తీసుకొని ఒకసారి చేసిన. బట్ నాకంత టేస్ట్ రాలేదు. కొంచెం స్మెల్ వచ్చిన ఫీల్ వచ్చింది. ఎందుకంటే చేప ఎంత రుద్దితే అంత టేస్ట్ వస్తదంటారు కదా! వాళ్ళు రుద్దింది నాకు నచ్చలేదు. అయినా గూడా నేను మళ్ళీ ఉప్పేసి కూర్చొని ఒక గంట సేపు రుద్దినా. అయినా గూడా పైన పులుసన్నది అది బ్లాక్ కలర్‌ది ఆ స్కిన్ సరిగ్గా పోలేదు. సో, నేను సాటిస్ఫై అవ్వలేదు. అప్పటినుంచి ఇంక నేను ఇంట్లో ఫిష్ కర్రీ చేయడం కూడా మానేసిన. బట్ మా ఇంట్లో అయితే మా నాన్న చేపలు బాగా రుద్దుతాడు. ఉప్పేసుకొని దొడ్డుప్పు ఉంటుంది కదా! కల్లుప్పు అంటారు. మీరేమంటారో? ఆ ఉప్పేసి బాగా రుద్దితే చేప ఎంత రుద్దితే అంత టేస్ట్ వస్తదంటారు. అది మాత్రం నిజం. ఇంకా దాన్ని పులుసు పెట్టుకున్నా, ఫ్రై చేసుకున్నా చాలా అంటే చాలా ఇష్టంగా తినొచ్చు. నాకైతే అక్వేరియంలో ఫిష్ చూసినా కూడా తినాలనిపిస్తదండి. అట్లనే చేపలు ఇష్టం లేనోళ్ళు అట్లా తింటారని తిట్టుకోకండి ప్లీజ్. అంటే అంత ఇష్టమని చెప్తున్నా. అట్లనే చిన్న చిన్న చేపలు ఇంట్లో ఏం తినను. నేను తినేది కూడా ఓ 4, 5 ఇయర్స్‌కి వన్ టైమ్ అన్నట్టయింది.
బెంగుళూరులో ఫిష్ కోసం పీపుల్స్ చూసి మైండ్ పోతది ఆ ఒక్కరోజు. ఓహో! మీరు బెంగుళూరులో ఉంటారా? బెంగుళూరు ఏంటండి, విలేజెస్‌లో చూడాలి. పొద్దు పొద్దున్నే ఒక బుట్టల సైకిళ్ళ మీద వస్తారు. లేదా బండ్ల మీద వస్తారు. చిన్న స్కూటీల మీద. ములకశిల రోజు ఖతం ఒక్క దగ్గర ఆపితే గల్లీ గల్లీ మొత్తం వచ్చి బతుకున్న చేపలే తెస్తారు. ఆడైతే చచ్చిపోయినాయి కాదు. ఓకే. ఓకే. హైదరాబాద్‌లో ఎక్కడుంటారు? మేమైతే వనస్థలిపురంలో ఉంటాం. మొత్తం బుట్ట ఖాళీ అయిపోయి పోతారు. ఒక్క దగ్గర ఆపుతనే. మా వల్ల 100 డేస్‌కి రెండు స్కేట్ షూస్ చేంజ్ చేయాల్సొచ్చింది. ఇప్పుడు మళ్ళీ వీల్స్ పోయినాయి. మళ్ళీ వాటిని చేంజ్ చేయాలి. పడ్డావా? అయ్యో! నెమ్మదిగా చేయి. ఫాస్ట్‌గా ఏం చేయకు. నా వల్లని ఎందుకంటావురా? నీ షై ఖరాబ్ మాస్టర్ తిడతాడు పో. నెమ్మదిగా పో. పడితే నా వల్ల అంటావేందిరా?
కేక్ కట్ చేద్దాం అన్నా కటీఫ్ అంటున్నావు.